Sir అందరూ మంచోళ్ళే సార్, ఎవడు చెడ్డోడు ఉంటాడు? ఎందుకుంటారు చెడ్డ? వాళ్ళకి ఏం పని, వాళ్ళ పని వాళ్ళు చూసుకునేవాళ్ళు.
నేను మంచోళ్ళ గురించి అడిగినా, చెడ్డోళ్ళ గురించి అడగలే. ఎవరు మంచోళ్ళు అని అడిగిన.
చెడ్డోళ్ళు ఎవరు లేరు నా ఉద్దేశం, చెడ్డోళ్ళే లేరు, అందరూ మంచోళ్ళే అంటున్నాను.
అందరు మంచోళ్ళే.
అందరూ మంచోళ్ళే.
కృష్ణ గారు కాంచెల్లి చిరంజీవి గారి దాకా అందరు మంచోళ్ళు.
ఎవరైనా మంచోళ్ళే సార్, అంతా మంచోళ్ళే. ఏముంటుంది వాళ్ళకి, ఎవరి మీద ద్వేషం ఉంటుంది సార్?
ఇప్పుడు ఏమన్నా అబద్ధం
ఇప్పుడు మనకి డేట్లు ఇవ్వలేదని చెప్పి నాకు కోపం వస్తుంది. నాకు చిరంజీవి డేట్లు ఇవ్వలేదు కాబట్టి చిరంజీవి దుర్మార్గుడు, పవన్ కళ్యాణ్ ఇవ్వలేదు కాబట్టి దుర్మార్గుడు అనుకుంటే ఎట్లా సార్? వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతున్నారు, మనం ఎవరి లైఫ్లో ఎవరు ఇంటర్ఫియర్ అవుతలేరు. సో వాళ్ళు బాగున్నప్పుడు మనం దాని గురించి వాళ్ళు మంచోళ్ళు కాదు అంటానికి ఎవరికి రైట్ ఉంది? డేట్లు ఇవ్వనోడు రైట్గా అనుకుంటే కష్టం కదా సార్. పరిస్థితుల ప్రకారం కొన్ని ఉంటాయి, ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు కానీ బట్ I don't think ఎవరు చెడ్డవాడు అంటే నా ఉద్దేశంలో ఎదుటివాడు బాగుంటే చూడలేని వాడల్లా చెడ్డవాడు. నాకు తెలిసి ఎవరన్నా బాగుంటే చూసి ఏడ్చేవాళ్ళు ఎవరు లేరు మా ఇండస్ట్రీలో. సో నాకు తెలిసినంత మటుకు మెజారిటీ, నాకు తెలిసినంతవరకు ఎవరు లేరు.
ఎవరు లేరా?
నాకు తెలిసినంతవరకు,
మీకు తెలిసినంత వరకు లేరు. మీకు తెలియకుండా ఉంటే ఉండుండొచ్చు, ఎవరో లేని వాళ్ళు ఒక రకంగా.
ఉంటే ఉండొచ్చు, ఉండొచ్చు, తెలియదు మనకి.
కానీ చాలా తెలివిగా మాట్లాడుతుంది సార్, అబద్ధాలు చెప్పకుండా.
నేను తెలివి కాదు అంటే నాకు I should come across కదా. నాకు ఎవడన్నా ఇప్పుడు చూస్తే కనపడంగానే అమ్మ దొంగ నా కొడుకు అన్నట్టుగా ఎవడన్నా అంటే వీడు దుర్మార్గుడు అనిపిస్తుంది. అట్లా
చాలా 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 స్టేజ్ల మీద పెద్ద పెద్ద హీరోలు చెప్తా ఉంటుండేది. అంటే అది మీ దృష్టికి వచ్చిందో రాలేదో, ఒకవేళ రాకపోతే ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నేను ఒకసారి మీకు పంపిస్తా వీడియో.
ఎట్లా చెప్పండి.
అబ్బా వాడి సినిమా నా సినిమా రిలీజ్ అయింది, వాళ్ళ వాడిది ఎక్కువ థియేటర్లో ఆడుతుంది, ఎక్కువ రెస్పాన్స్ వస్తున్నది, పబ్లిక్ బాగా మంచిగా మాట్లాడుతున్నారు, నాది రాలే అని చెప్పేసి ఆయన తిట్టుకున్నా అని చెప్పేసి ఆన్ స్టేజ్ చెప్పిండు ఆయన.
అది ప్రొఫెషనల్ jealousy sir. సార్ ప్రొఫెషనల్ జెలసీ అండి. ఇప్పుడు నేను నాది మీది రెండు సినిమాలు రిలీజ్ అయినాయి. రిలీజ్ అయితే నా సినిమా ఆడాలని నేను కోరుకుంటా, మీ సినిమా ఆడాలని మీరు కోరుకుంటారు. అది ప్రొఫెషనల్ జెలసీ కదా. అంతేగాని క్రాంతి నాశనం అయిపోవాలని నేను కోరుకుంటే దుర్మార్గం.
ఓ రకంగా ఇంచుమించు అంతకు దానికి దీనికి ఏం తేడా ఉంది సార్ అక్కడ?
నా సినిమా చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అంటే నేను చెప్పిన విధానం మీకు క్యాచ్గా అర్థం కాలేదు కానీ
లేదు నాకు అర్థమైంది. ఇప్పుడు ఏమైందంటే అవి మనం చూడని విషయాలు కొన్ని చెప్తున్నాను. ఇప్పుడు ఏమవుద్ది, సినిమా ఇద్దరు హీరోల సినిమాలు రిలీజ్ అయినాయి అనుకోండి, నాకు తెలిసి బయట ఇద్దరు ఫ్రెండ్లీగా బాగుంటారు. కానీ లోపల మందు కొట్టినాకో లేకపోతే లోపల ఇళ్లలో ఉన్నప్పుడు వీళ్ళు వాడి సినిమా ఆడిందని వీడు బాధపడ్డాడు, వీడి సినిమా ఆడిందని వాడు బాధపడ్డాడు అని చెప్పుకుంటుంటారు. నిజం అబద్ధం మనకు తెలియదు. దాని మీద మనం ఎట్లా దుర్మార్గాన్ని గురించి కామెంట్ చేస్తాం? అది నా పాయింట్.
ఓకే
అది ఇప్పుడు ఎవడెవడో చెప్తా ఉంటాడు, ఏది నిజం ఏది అబద్ధం ఎట్లా వస్తుంది? పలానా వాడు ఇట్లా, పలానా వాడు ఇట్లా అంటారు. ఎవరు చూసిండ్రు? చూసిన ఏదైనా ఉంటే మనం మాట్లాడవచ్చు. చూడండి, తెలియంది 10 మంది 10 మాట్లాడుకుంటే దాని మీద మనం కామెంట్ చేయటం రైట్ కాదు. అంటే కన్ఫర్మ్ ఇందాక మీరు అన్నారే, మీరు రీసెర్చ్ చేస్తారా చేయకుండా ఎందుకు మాట్లాడతారంటే, నేను అంటా నేను రీసెర్చ్ చేయను కాబట్టి నేను కొన్ని జోలికి వెళ్ళను.
ఓకే,
అట్లాగే ఇది కూడా నాకు తెలియదు కాబట్టి I don't comment. నాకు తెలిసినంతవరకు అంత మంచోళ్ళు అనుకుంటా. అండ్ I believe అందరూ మంచోళ్ళుగా ఉండాలని నా కోరిక కూడా. అది
అందరూ మంచోళ్ళు ఉంటారా మరి మీ కోరిక ప్రకారం?
ఉండాలనుకుంటాం సార్. మన మంచి కోరుకుంటే మన ఇష్టం, మన హక్కు.
మీ అంత మంచి మనసు అందరికి ఉండదు కదా మరి.
నాకు మంచి మనసు లేదనుకునే వాళ్ళు కూడా ఉండుంటారు కదా.
అంటే ఒక మనసును ఇబ్బంది కూడా పెట్టినా అని చెప్పేసి మీకు తెలుసు.
ఎవరిష్టం వాళ్ళది, మనకెందుకు? పెడితే పెట్టుండొచ్చు, ఏముంది.
ఓకే సార్, అంటే ఇంటర్వ్యూలో భాగంగా ఈ ప్రశ్న అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా దయచేసి ఏమనుకోకండి, మనసుకు తీసుకోకండి.
లేదు, అదేం లేదు, ఇబ్బందులు ఏం లేవు, అంతా okay, thank you.
Thank you, thank you so much sir అడగానే టైం ఇచ్చినందుకు. అండ్ ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు నేను కొంతమంది వ్యక్తుల పేర్లు చెప్తా, వాళ్ళకి సంబంధించి ఓన్లీ వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వాలి సార్ మీరు.
చెప్పండి.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్.
అంటే కొన్ని ఇంపాసిబుల్స్ పాసిబుల్ చేసిండు ఆయన.
ప్రస్తుత ముఖ్యమంత్రి Revanth Reddy.
He sounds good.
Megastar Chiranjeevi.
కృషితో పైకి వచ్చిన మనిషి, మాట మీద నిలబడే మనిషి.
YS Rajasekhara Reddy. YS Jaganmohan Reddy.
YS Jaganmohan Reddy is trying something, ఇంకా ట్రయల్స్లోనే ఉన్నాడు ఆయన.
Power star Pawan Kalyan.
Is a confused person.
SS Rajamouli.
అతను ఇవాళ తెలుగు ఇండియన్ సినిమాకి ఒక కొత్త రూపం ఇచ్చాడు. అంటే అసలు తెలుగు ఇండియన్ సినిమా ఇంత చేయగలదా అనేది చూపించిన మనిషి.
Sonia Gandhi.
Sonia Gandhi okay leader,
Rahul Gandhi
is emerging leader. ఇంకా Modi already leader.
Modi. Amit Shah.
Amit Shah king maker, Hindutva preacher అనుకోవచ్చు ఒక రకంగా, లేకపోతే దాన్ని లేపుతున్న మనిషి కింద ఏదో తీసుకోవచ్చు.
Yogi Adityanath. Nara Chandrababu Naidu.
Good leader, అంటే ఫ్యూచర్ ఆలోచించుకుంటూ ఉంటాడు, ఆలోచించే నాయకుడు. బట్ ఎక్కువ సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటాం ఎక్కువ ఆయనకి, అది మానేస్తే బాగుంటాడు.
Ram Gopal Varma.
ఒకప్పుడు చాలా గొప్ప డైరెక్టర్ ఒకప్పుడు, ఇప్పుడు ఆయన టైంపాస్ చేసుకుంటున్నాడు ఏదో టైం.
ఇప్పుడు
నేను చెప్తున్నాను don't take me serious అని ఆయనే చెప్పేశాడు, అందుకని మనం సీరియస్ తీసుకోకూడదు.
Dil Raj.
Dil Raju big business man, very good business man, మంచి మనిషి.
Super star Krishna. Super star Mahesh Babu.
Mahesh Babu super actor, good actor,
Nagarjuna Akkineni.
business actor, <laughs> good business actor, actor, great actor కదా
Akkineni Nageswararao. Nandamuri Taraka Ramarao senior.
ఆయన. Great actor cum human being,
Nandamuri Taraka Ramarao junior.
good actor, good actor,
Prabhas. Tammareddy Bharadwaj garu.
common man, ప్రాణం తీసే మనిషి.
Kranthi. Thank you, thank you so much sir.
<laughs>